మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
దువ్వాడ కథా చిత్రం ఈ మధ్య సూపర్ హిట్ సినిమాగా నడుస్తూ ఉంది. అనేక ట్విస్టులతో నడుస్తూ ఉంది. మీరంతా చూస్తూ ఉన్నారు. ఒకసారి నేను క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తా. ఎవరి దువ్వాడ శ్రీనివాస్, ఏంటి కథ? దువ్వాడ శ్రీనివాస్ 2019 ఎన్నికల్లో శ్రీకాకుళం ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తి. తర్వాత ఆ పార్టీ ఎమ్మెల్సీ పదవి కట్టబెట్టింది. మళ్ళా ఎన్నికల్లో ఎమ్మెల్యేగా టికెట్ తెచ్చుకున్నాడు. వాస్తవంగా టికెట్ తెచ్చుకునే క్రమంలో కూడా అతనికి ఇవ్వాలా అతని భార్యకి ఇవ్వాలా మధ్య చాలా గోల నడిచింది. ముందు దువ్వాడ శ్రీనివాస్కి అసలు యాక్చువల్గా వైసీపీ ఫస్ట్ అనౌన్స్ చేసిన టికెటే దువ్వాడ శ్రీనివాస్ది, మొత్తం స్టేట్ వైడ్గా. కానీ టెక్కలి నుంచి పోటీ చేశాడు అతను. కానీ తర్వాత అతన్ని మార్చి అతని భార్యకి ఇవ్వడం జరిగింది, కేవలం అతని యాక్చువల్ బాగాలేదని. మళ్ళీ ఏం చేసుకున్నాడో ఏమో, వాళ్ళ భార్యని కాదని మళ్ళా దువ్వాడ శ్రీనివాస్కి టికెట్ ఇచ్చారు. అచ్చెన్నాయుడు మీద పోటీ చేశాడు, కానీ అచ్చెన్నాయుడు గెలిచాడు, దువ్వాడ శ్రీనివాస్ ఓడిపోయాడు. వాస్తవానికి 2019లో ఎంపీగాను 2024లో ఎమ్మెల్యేగాను ఓడిపోయాడు. కానీ ఎమ్మెల్సీ పదవులు మాత్రం ఇంకా ఉన్నాడు. ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్సీ అతను. అది అతని గురించి క్లుప్తంగా చెప్పటం. సరే, అది పక్కన పెట్టేస్తే ఏంటి వివాదం ఒకసారి క్లియర్గా చెప్తా. దువ్వాడ శ్రీనివాస్ వాణి అనే వ్యక్తిని గతంలో ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళ బంధువుల అమ్మాయే ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అది గుర్తుపెట్టుకోండి, ప్రేమించే పెళ్లి చేసుకున్నాడు. తర్వాత ఇప్పుడు నాకు వాణి నచ్చట్లేదు, నన్ను ఎరాజ్ చేసింది, నన్ను ఇబ్బంది పెట్టింది, నన్ను కొట్టింది, నన్ను తిట్టింది, నన్ను ఇంట్లో నుంచి గెంటేసింది అని చెప్తున్నాడు. సరే, ఏదేమైనా అతనికి ఇద్దరు పిల్లలు, అతను రాజకీయంగా ఒక పలుకుబడి కుటుంబంలో ఒక ప్రముఖమైనటువంటి కీలకమైనటువంటి వ్యక్తి, ప్రజాప్రతినిధి. సరే, ఇప్పుడేమంటున్నాడు, నాకు మాధురి నచ్చింది, మాధురితోటి లివింగ్ రిలేషన్ అంటాడో, అడల్టరీ అంటారో, వాళ్ళు రోజుకో పదం చెప్తా ఉన్నారు మొత్తానికైతే. సో ఇప్పుడు మాధురితో లవ్లో ఉన్నట్టు మనకు కనపడతా ఉంది. ఒకప్పుడు దువ్వాడ శ్రీనివాస్ వాణి ప్రేమ పక్షులు, ఇవాళ విడిపోతే పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. ఇంకా ఎందుకు అంటే మధ్యలో మాధురి ఉంది కాబట్టి. దువ్వాడ శ్రీనివాస్ మాధురి ఇప్పుడు ప్రేమ పక్షులు. వాస్తవానికి దువ్వాడ శ్రీనివాస్కి వాణికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఇద్దరు మంచి చదువుకున్నటువంటి వ్యక్తులు. ఒక అమ్మాయికి పెళ్ళయింది, ఇంకొక అమ్మాయికి పెళ్లి కావాల్సింది. మాధురికి కూడా పిల్లలు ఉన్నారు, మాధురికి కూడా భర్త ఉంది. సో అతను ఆయన భార్యను వదిలేయాలి, మాధురి భర్తను వదిలేయాలి. అప్పుడు దువ్వాడ శ్రీనివాస్ మాధురి పెళ్లి చేసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ గొడవ అంతా ఎక్కడొచ్చింది? దువ్వాడ శ్రీనివాస్ పిల్లలకి భార్యకి ఉలక్కుండా పలకుండా, ఫోన్ చేసినా టచ్లోకి రాకుండా, కలవకుండా, కనీసం వాళ్ళ ఇంట్లో బంధువులు చనిపోయినప్పుడు కూడా రాకుండా పూర్తిగా మాధురితోనే ఒక ఇంట్లో ఉండటం వల్ల వచ్చిన గొడవ. మాధురి పిల్లలు కలిసి మీడియాను పట్టుకొని దువ్వాడ శ్రీనివాస్ ఇంటి ముందుకు పోయారు. అప్పుడు ఏం చేశాడు, సెక్యూరిటీతో పిల్లల్ని నెట్టిచ్చేశాడు. తర్వాత మళ్ళా పోయారు, పెద్ద గొడవ అయింది, పెద్ద రక్ష అయింది, కేసులైన. ఇప్పుడు ఆ కేసులు నడుస్తున్నాయి. ఇప్పుడు ఒకవైపు దువ్వాడ శ్రీనివాస్ అనేక ఆరోపణలు చేస్తూ దువ్వాడ వాణి మీద డైవర్స్ పిటిషన్ అప్లై చేసుకున్నాడు, నాకు విడాకులు కావాలి అని. పైగా భరణం ముందే ఇవ్వాల్సి వచ్చిందని తెలిసిందో ఏమో, పిల్లల పేరు మీద ఆస్తులు రాస్తా అన్నాడు. 99% పిల్లలకి ఆస్తులు రాసిచ్చేస్తానని మన లైవ్లోనే చెప్పేశాడు.
ఇప్పుడు సరే ఆ గొడవ అలా నడుస్తుంది, ఆ కేసులు అలా నడుస్తున్నాయి, వీళ్ళ వాదనలు ఇలా నడుస్తున్నాయి. అయితే మళ్ళీ ఒకసారి గొడవ ఒక ట్విస్ట్ బయటకు వచ్చింది. ఏంటి, ఉన్న పలానా మీడియాకి తెలియదు, దువ్వాడ వాణికి తెలియదు, వాళ్ళ పిల్లలకి తెలియదు, ఉన్న పలానా తను ఉంటున్న ఇంటిని మాధురి పేరు మీద రాసిచ్చేశాడు. మాధురి పేరు మీద రిజిస్ట్రేషన్ చేపించేశాడు దువ్వాడ శ్రీనివాస్. ఎందుకు చేపించా అని చెప్తున్నాడు? దువ్వాడ మాధురికి నేను అప్పు ఉండాలి, ఎట్లా ఎలక్షన్ అప్పుడు 2 కోట్ల అప్పు తీసుకున్నాను, ఎలక్షన్ తర్వాత 50 లక్షలు అప్పు తీసుకున్నాను, మొత్తం 2,50,00,000 నేను దువ్వాడ మాధురికి అప్పున్నాను. కాబట్టి తప్పనిసరి పరిస్థితిలో అప్పు తీర్చలేక ఆ ఇంటిని నేను ఇచ్చేస్తున్నాను మాధురికి అని చెప్పి చెప్పాడు. వాస్తవానికి 2,50,00,000 అప్పు తీర్చలేని పరిస్థితిలో దువ్వాడ శ్రీనివాస్ ఉన్నాడా? మరి ఎలక్షన్స్లో అంత ఖర్చు ఎట్లా పెట్టాడు? ఎలక్షన్స్లో టికెట్ ఎలా తెచ్చుకోగలిగాడు? గతంలో ఎంపీగా ఇప్పుడు ఎమ్మెల్యేగా ఎలా పోటీ చేయగలిగాడు? నిన్నటిదాకా అధికార పార్టీలో ఉండి అనేక బిజినెస్లు చేసి అనేక వ్యాపారాల్లో లాభార్జన పొందినటువంటి దువ్వాడ శ్రీనివాస్ 2 కోట్లు నిజంగా అప్పు చేశాడా? అప్పు చేసినా సరే ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాడా? ఇది నమ్మటానికి అవకాశం ఉన్న మాట కాదా? ఒకవేళ ఆల్రెడీ కోర్టులో పిటిషన్లు ఉన్నాయి కాబట్టి అప్పులు ఆస్తులు అన్నీ కోర్టులోనే చెప్పి నేను అప్పులు పలానోళ్ళకు ఉన్నాను కాబట్టి పలానోళ్ళకి అప్పు తీసేసి మిగతా ఆస్తులు నా పిల్లలకి ఇస్తాను అంటే కోర్టే చెప్పేసిద్ది కదా. ఎందుకు అంత తొందరపడి రిజిస్ట్రేషన్ చేసేసాడు? బయట వింటుంది ఏంటి అంటే పాత చెక్కుల మీద కొత్త సంతకాలు పెట్టేసి, కొత్త ప్రామిసరీ నోట్ల మీద పాత స్టాంపులు వేసేసి సైన్లు పెట్టేసి అప్పున్నట్టు ఒక క్రియేషన్ చేసేసి ఆ ఇంటిని మాధురి పేరు మీదకి మార్చేశాడు అని ఇప్పుడు అందరూ వాణి అనుకుంటుంది, లేదో అక్కడ ప్రజలు అనుకుంటున్న మాట నేను మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు వాస్తవానికి మాధురి చెప్తుంది, రాబోయే కాలంలో నా భర్తతో కూడా నేను విడాకులు తీసుకునే ఆలోచనలో ఉన్నాను, ఇది దువ్వాడ శ్రీనివాస్తోనే కలిసి ఉంటాను, పెళ్లి చేసుకుంటావంటే చేసుకునే ఆలోచన కూడా ఉంది, నేను మీ అందరికీ చెప్తాను అని చెప్తుంది. అంటేనే క్లియర్గా అర్థమవుతుంది. అంటే రాబోయే కాలంలో కలిసి ఉందాం అనుకుంటున్న దువ్వాడ శ్రీనివాస్ మాధురి పేరు మీద ఇల్లు మార్చేశాడు, అలా విడిపోదాం అనుకుంటున్న వానికి ఇల్లు చెందకుండా చేసేసాడు. ఇక్కడ పిక్చర్ క్లియర్ కదా, విడిపోదాం అనుకుంటున్నాడు కాబట్టి వాణిని ఆ ఇంటికి రాకుండా చేయటం కోసం, కలిసి ఉందాం అనుకుంటున్నాడు కాబట్టి మాధురి ఇంట్లోకి వచ్చేటట్టు చేయటం కోసం మాధురి పేరు మీద ఇల్లు మార్చేశాడు. ఇది అప్పో సొప్పో ఇంకోటో ఇంకోటో అయింది పక్కన పెట్టేయండి. మాధురికి ఎందుకు ఇల్లు ఇచ్చేశాడు? కలిసి ఉందాం అనుకుంటున్నాడు కాబట్టి ఇచ్చేశాడు. ఇప్పుడు ఏం చెప్తారు? మాధురి దువ్వాడ శ్రీనివాస్కి ఇంటికి రెంట్కి ఇస్తే దువ్వాడ శ్రీనివాసు మాధురి కలిసి ఉంటున్నట్టు, దువ్వాడ శ్రీనివాస్ ఎమ్మెల్సీగా ఆఫీస్ని నడుపుకుంటున్నట్టు ఉంటారు. మరి ఇంత వివాదం వచ్చిన తర్వాత దువ్వాడ శ్రీనివాస్కి మాధురి ఎందుకు రెంట్కి ఇస్తుందంటే అంతా కలిసేగా అనుకున్నది, ఎందుకు ఇవ్వదు? కలిసేగా ఉంటుంది, ఎందుకు ఇవ్వదు?
ఇది లోకల్ ప్రజలు అనుకుంటున్న మాట. అంటే ఇక్కడ క్లియర్గా పిక్చర్ క్లియర్ అయింది కదా, ఆ ఇల్లు ఎలా దువ్వాడ శ్రీనివాస్ మాధురికి వచ్చేటట్టు చేశాడు. మనం విన్నాం కదా ఒక ఆడియో, మాధురి ఆ రోజు సూసైడ్ అటెంప్ట్ చేసుకుందో యాక్సిడెంట్ చేసుకుందో మొత్తానికి తన మీడియాకి చెప్పింది, సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాను, నేను చనిపోదాం అనుకుంటున్నాను, నన్ను బతకనివ్వద్దు, నేను చాలా డిప్రెషన్లో ఉన్నాను వాణి కారణంగాని మీడియాకి చెప్పింది కదా. తీరా మొన్న నాకు ఆడియో బయటకు వచ్చింది, అలా చెప్పని శ్రీనివాసే చెప్తున్నట్టు. మళ్ళీ ఆడియోను కూడా మాధురి ఖండించేసింది, కాదు కాదు అదేదో కావాలని చేసింది, నా ఫోన్ నుంచి చేయలేదని. ఆ నీ ఫోన్ నుంచి చేసామని ఆ రోజు కూడా చెప్పలే. మోస్ట్లీ ఆ రోజు బయటకు వచ్చినటువంటి సమాచారం మేరకు అంబులెన్స్ డ్రైవర్ ఫోన్ నుంచి మాట్లాడారనేది ఆ రోజు బయటకు వచ్చిన లీక్. సరే, ఏది ఏమైనా అది క్రియేషనా లేదా పక్కన పెట్టేస్తే ఆ రోజులోనే ఒక చిన్న సమస్య ఏంటంటే, ఆ రోజు సూసైడ్ చేసుకుందా యాక్సిడెంట్ అయిందా, ఆ రోజే పెద్ద హైడ్రామాది. సరే, ఏది ఏమైనా ఇల్లు వానికి చెందకుండా ఒక ప్లాన్డ్గా మాధురికి ఆ ఇల్లు రిజిస్ట్రేషన్ చేపించేశాడు దువ్వాడ శ్రీనివాస్ అన్నటువంటి. ఎందుకు దువ్వాడ శ్రీనివాస్కి పిల్లలు ఉన్నారు, ఇటు మాధురికి పిల్లలు ఉన్నారు, ఎవరు కుటుంబాలు వాళ్ళకున్నాయి, ఎవరు కుటుంబాల్లో వాళ్ళు బతకకుండా, ఎవరి పిల్లలతో వాళ్ళు బతకకుండా ఎందుకు ఈ రిలేషన్స్ అనేది సామాన్య జనం విస్తుపోతున్న విషయం. సరే, ఎవరి జీవితాలు వాళ్ళవి, ఎవరి వ్యక్తిగత జీవితాలు ఇంకోరు తొంగి చూడరు. కానీ ఒక ప్రజాప్రతినిధి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళే అడల్టరీ అని పేరు. అడల్టరీ అంటే ఏంది? ఏదో ఒక సంబంధాలు పెట్టుకోవటాన్ని అడల్టరీ అంటారు. అంత మాత్రాన భార్య పిల్లల్ని వదిలేసి, కుటుంబాన్ని వదిలేసి వేరే వాళ్ళతో పూర్తిగా ఉండిపోయి, అవసరమైతే ఇదేంటని ప్రశ్నిస్తే అవసరమైతే నా కుటుంబాన్ని వదిలేస్తా. ఇప్పుడు విడాకులు ఇవ్వదలుచుకున్నాడు, 2 సంవత్సరాల క్రితం ఎందుకు ఇవ్వలేదు దువ్వాడ శ్రీనివాసు? 2 సంవత్సరాల నుంచి కుటుంబాన్ని దూరంగానే ఉంటున్నాడు కదా, ఆ రోజే ఇవ్వచ్చు కదా. ఈరోజు ఇంత గొడవైన తర్వాత, వాణి రోడ్డు మీదకి వచ్చిన తర్వాత, ఆ ఇంటి మీదకి పిల్లలు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇస్తున్నాడు కదా దువ్వాడ శ్రీనివాసు. ఇదే విడాకులు 2 సంవత్సరాల క్రితం ఇవ్వచ్చు కదా. ఆల్రెడీ తనే చెప్తున్నాడు కదా, 2 సంవత్సరాల నుంచి నేను కుటుంబాన్ని దూరంగానే ఉంటున్నాను, వాళ్ళని ఇంట్లో నుంచి నన్ను నెట్టేశారు, ఇంట్లో నుంచి నేను నెట్టేశారు అనుకున్నప్పుడు ఆ రోజే విడాకులు ఇస్తే అయిపోయి ఉండేది కదా. కానీ ఈ రోజే ఎందుకు విడాకుల గురించి మాట్లాడుతున్నాడు అంటే, ఇంతగా ఇప్పుడు కూడా వాణి నోరెత్తకుండా ఉంటే, ఆ పిల్లలు రోడ్డు మీదకి రాకుండా ఉంటే, ఆ పిల్లలు మీడియాతో మాట్లాడకుండా ఉండుంటే ఇంకా జరుగుతూ ఉండేది. సో ఇప్పుడు వాణి పిల్లలు ఏదైతే భయపడ్డారో ఆస్తులు మాధురి పేరు మీద ట్రాన్స్ఫర్ చేయడానికి దువ్వాడ శ్రీనివాస్ ప్రయత్నం చేస్తున్నాడు, పైకి చెప్పేది ఒకటి జరుగుతుంది ఇంకోటి అని ఏదైతే భయపడుతున్నారో అదే నిజమని దువ్వాడ శ్రీనివాస్ ఇంటిని మాధురి పేరు మీదకి మార్చడం ద్వారా నిరూపించుకున్నాడు. మరి దీని మీద పార్టీ అధిష్టానం ఎందుకు స్పందించదు? పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు మాట్లాడు? నేను బాగుంటే కదా మీరంతా బాగుంటానికి అనుకుంటున్నాడు ఏమో చూడాలి. ఈ కాలంలో ఇంకా ఈ కథలో ఎన్ని ట్విస్టులు వస్తాయో, ఇంకేం తేలుతాయో, ఇంకెలాంటి విషయాలు బయటకు వస్తాయో రాబోయే కాలంలో చూడాలి.